బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముఖ్యమంత్రి revanth reddy యాక్షన్తో malla reddyకి మరింత టెన్షన్ పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకున్నారు malla reddy. kcr దగ్గరికి వెళ్లారు malla reddy, ఆయన కొడుకు భద్రారెడ్డి. ఆక్రమణల్లో నిర్మాణాల కూల్చివేతలపై kcrతో చర్చించారు. కాంగ్రెస్లోకి వెళతారు అంటూ ప్రచారం జరుగుతున్న వేళ kcrను కలిసి వివరణ ఇచ్చుకున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. మల్కాజ్గిరి ఎంపీ సీటు తమకొద్దని malla reddy విజ్ఞప్తి చేస్తున్నట్టుగా తెలుస్తోంది. నిన్ననే సీఎం revanth reddy సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలిసి రాజీ ప్రయత్నాలు చేశారు malla reddy, malla reddy అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి. సీఎం రేవంత్ సీరియస్గా ఉండటంతో ఏం చేయాలనే దానిపై మల్లగుల్లాలు పడుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ అధినేత kcrను malla reddy కలిసినట్టుగా తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, ఇప్పుడు malla reddy ఏం చేయబోతున్నారు? బీఆర్ఎస్ అధినేత kcrను కలిసి malla reddy ఏం చర్చించినట్టుగా తెలుస్తోంది?
ఎగ్జాక్ట్లీ కాంగ్రెస్ లోకి వెళ్తాననేటువంటి ప్రచారం జరగడము నిన్న భారీ ఎత్తున. ఎందుకంటే వేం నరేందర్ రెడ్డితో దాదాపు 2 గంటల సేపు భేటీ అయ్యారు. అంతకంటే ముందు ఒక మంత్రితో కూడా భేటీ అనేటువంటి వార్త బయటకు రావడంతో ఇద్దరు పార్టీ వీడనున్నారు, మామ అల్లుళ్ళు అనేటువంటి చర్చ జరిగింది. కాంగ్రెస్ లోకి వెళ్లి కాంగ్రెస్ ఎంపీ టికెట్ మల్కాజ్గిరి నుంచి అవకాశం ఇవ్వాలి తన కొడుకు భద్రారెడ్డికి అనేటువంటిది వేం నరేందర్ రెడ్డితో చర్చించినట్టుగా తెలుస్తుంది. దాంతో పాటు కాలేజీలలో జరుగుతున్నటువంటి ఏదైతే కూల్చివేతల కార్యక్రమం ఉందో అక్రమంగా నిర్మాణం చేశారనేటువంటి ఆరోపణలతో కలెక్టర్ ఆదేశాల మేరకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అవి కూడా ఆపాలి అనేటువంటి రిక్వెస్ట్ చేశారు. రాజీకి ప్రయత్నాలు చేశారు, అది బెడిసి కొట్టింది. రేవంత్ సీరియస్ గా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం revanth reddy ఢిల్లీలో ఉన్నారు, ఢిల్లీ నుంచి తిరిగి హైదరాబాద్ వస్తా ఉన్నారు. కానీ చాలా సీరియస్ గా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది malla reddy చేసినటువంటి రాజీ ప్రయత్నాలు. సో ప్రభుత్వ పరంగా జరగాల్సిన చర్యలు ఉంటాయనేటువంటిది సీరియస్ గా చెప్పడంతో ఎటు పాలు పోలేనటువంటి సిచ్యువేషన్ లోకి, ప్రాబ్లమ్స్ లోకి malla reddy వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే వందల ఎకరాల్లో ఆయనకు సంబంధించినటువంటి కాలేజీలు, university, engineering, aeronautical, dental, medical ఇలా అనేక కాలేజీలు ఉన్నాయి. ఆయన ఎడ్యుకేషన్ కి సంబంధించినటువంటి ఒక పెద్ద హబ్ గా ఉంది కాబట్టి మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్. ఆ విషయం పైన వచ్చినటువంటి ఆరోపణలు, గతంలో వచ్చినటువంటి అన్నిటిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి సిద్ధం కావడంతో ఆ రాజీ ప్రయత్నాలు కూడా బెడిసి కొట్టడంతో ఏం చేయాలి అర్థం కాలేదు. మీడియాలో కూడా వార్తలు భారీగా రావడంతో తల పట్టుకున్నటువంటి malla reddy చివరికి kcr కలిశారు. కొడుకు భద్రారెడ్డితో కలిసి నందినగర్ లో ఉన్నటువంటి kcr నివాసానికి వెళ్లారు. kcr తో భేటీ అయ్యారు. చాలాసేపు ఆయన పార్టీ మారుతున్నట్టు వస్తున్నటువంటి వార్తలను kcr దగ్గర కొడుకు తండ్రి ఇద్దరు ఖండించినట్టుగా తెలుస్తా ఉంది. malla reddy ఇద్దరు కూడా ఖండించారు, పార్టీలోనే కొనసాగుతామనేటువంటి సమాచారం ఇచ్చారు. కానీ మల్కాజ్గిరికి సంబంధించినటువంటి టికెట్ విషయంలో గతంలో ఎంత దూకుడుగా వ్యవహరించారో కొడుకు కోసము malla reddy, ఇప్పుడు ఆ దూకుడు తగ్గినట్టుగా తెలుస్తా ఉంది. పోటీ చేయడానికి అంత ఆసక్తి కనబరచట్లేదు అనేటువంటిది తెలుస్తా ఉంది సమాచారం. ఇంకా అధికారిక సమాచారం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 11th లోపలనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మిగతా ఎంపీ అభ్యర్థుల లిస్టు రానుంది. గతంలో malla reddy చేసిన వ్యాఖ్యలు ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే, ఖచ్చితంగా మల్కాజిగిరి టికెట్ నా కొడుకు భద్రారెడ్డికే వస్తుంది, ఖచ్చితంగా గెలవబోతా ఉన్నాం అనేటువంటిది స్టేట్మెంట్ చేశారు. కానీ ఇప్పుడు కాస్త దూరంగా ఉన్నారు పార్టీ కార్యక్రమాలకు కానీ జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో కొడుకు కూడా పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదు అక్కడ అనేటువంటిది ఆ సర్వేలు చెప్తుండడంతో పోటీకి దూరంగా ఉండాలనేటువంటి ఆలోచన malla reddy కొడుకు భద్రారెడ్డి చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే kcr తో భేటీ అయ్యారు. కొద్దిమంది కీలక అనుచరులు వెంట వచ్చారు. malla reddy తర్వాత భద్రారెడ్డి ఇద్దరు మాత్రమే kcr తో భేటీ కావడం జరిగింది. కొన్ని అంశాలు చర్చించి తిరుగు ప్రయాణమయ్యారు. మరి ఏం చర్చకు వచ్చింది? సీరియస్ గా ఇద్దరి మధ్య పోటీకి కొడుకును దించాలా వద్దా, వీటిపైన చర్చకు వచ్చిందా లేదా తెలీదు. ప్రస్తుతానికి మాత్రం ఆయన పార్టీ మారట్లేదు అనేటువంటి అంశాన్ని స్పష్టం చేశారు.
అంటే బీఆర్ఎస్ అధినేత ఏం సూచించినట్టుగా తెలుస్తుంది? బీఆర్ఎస్ అధినేత ఏం సూచించినట్టుగా తెలుస్తుంది?
పార్టీ మార్పుకు సంబంధించినటువంటి అంశం పైన వీళ్ళు వెళ్ళి దానిపైన క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పార్టీలోనే కొనసాగుతాము అనేటువంటిది చెప్పినటువంటి సమాచారం బయటకు వచ్చింది సన్నిహితుల ద్వారా. ఎందుకు అంటే మేడ్చల్ నుంచి ఈయన ఎమ్మెల్యేగా గెలిచారు, మల్కాజ్గిరి నుంచి ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ కి సంబంధించినటువంటి నియోజకవర్గం కిందకి వస్తుంది, పార్లమెంట్ నియోజకవర్గం కిందకి. కాబట్టి ఈ అంశం పైన క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పోటీకి కూడా సుముఖత వ్యక్తం చేయనట్టుగా తెలుస్తా ఉంది. ఈ రెండు అంశాలు చర్చకొచ్చాయనేటువంటిది మాత్రమే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం. రేపు టికెట్ల అనౌన్స్మెంట్ సందర్భంగా మరి భద్రారెడ్డి పేరు ఉంటుందా, భద్రారెడ్డి ప్లేస్ లో వేరే వ్యక్తి పేరు ఉంటుందా అనేటువంటిది చూడాలి. ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పుడైతే kcr కి క్లారిటీ ఇచ్చి తండ్రి కొడుకులు బయలుదేరి వెళ్ళిపోయారు సన్నిహితులు.
రైట్ మధు, ముఖ్యమంత్రి revanth reddy యాక్షన్తో malla reddyకి మరింత టెన్షన్ పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఏం చేయాలో అర్థం కాక ఆయన తల పట్టుకుంటున్నట్టుగా తెలుస్తోంది. kcr దగ్గరికి వెళ్లారు malla reddy, malla reddy కుమారుడు భద్రారెడ్డి. ఆక్రమణల్లో నిర్మాణాల కూల్చివేతపై kcrతో చర్చించినట్టుగా తెలుస్తోంది. కాంగ్రెస్లోకి వెళతారు అంటూ ప్రచారం జరుగుతున్న వేళ kcrను కలిసి వివరణ ఇచ్చుకున్నారు. మల్కాజ్గిరి ఎంపీ సీటు తమకొద్దు అని malla reddy విజ్ఞప్తి చేశారు. నిజానికి malla reddy మల్కాజ్గిరి ఎంపీ స్థానం నుంచి malla reddy కుమారుణ్ణి బరిలోకి దించాలి అని ఆయన అనుకున్నారు. కానీ ఇప్పుడు malla reddy నుంచి తమ కుటుంబ సభ్యులు పోటీ చేయాలి అని అనుకోవడం లేదు అనే సంకేతాలను బీఆర్ఎస్ అధినేత దగ్గర ఇచ్చినట్టుగా తెలుస్తోంది. నిన్ననే ముఖ్యమంత్రి రేవంత్ సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలిసి రాజీ ప్రయత్నాలు చేశారు malla reddy, malla reddy అల్లుడు రాజశేఖర్ రెడ్డి. సీఎం revanth reddy సీరియస్గా ఉండటంతో ఇప్పుడు ఏం చేయాలి అనే దానిపై malla reddy మల్లగుల్లాలు పడుతున్నట్టుగా తెలుస్తోంది.